నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈ చట్నీని చూసి మీరు పల్లీ చట్నీ అనుకున్నారు. ఇది అసలు పల్లీ చట్నీ కాదండి, ఇడ్లీ పెరుగు పచ్చడి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామందికి ఈ పెరుగు పచ్చడి ఇడ్లీలోకి ఇలా చేసుకొని తినాలని ఎవరికీ తెలియదు. ఒక్కసారి నేను చేసిన ఈ ఇడ్లీ పెరుగు పచ్చడిని ఇంట్లో ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి, చిటికలో అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు ఇలాంటి చట్నీని ఇడ్లీలోకి చేసుకొని తినకపోతే ఒక్కసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెరుగు పచ్చడి చేసుకోవడానికి ఒక కప్పు పుల్లటి పెరుగుని తీసుకున్నాను. అంటే మరీ పుల్లగా లేదు, పుల్లటి పెరుగు ఇంట్లో వాడుకునే పెరుగు. అలాగే ఒక ఐదు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రేకలు, అలాగే ఒక స్పూన్ ధనియాలండి. మీరు ఈ ఇంట్లో చేసుకున్న పుల్లటి పెరుగు అంతే పుల్లగా వద్దు పెరుగు చట్నీ అనుకుంటే మనం బయట కొనుక్కున్న ప్యాకెట్లోదన్నా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. అలాగే కారం కూడా ఎక్కువ కావాలనుకుంటే మీకు ఇంకా ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని తీసుకున్న ధనియాలని బాగా వేయించుకోండి. ధనియాలు అన్నవి మంచి అరోమా వస్తాయి కదా, అరోమా వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసేసుకోవాలి. జీలకర్ర కూడా వేసేసుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసుకొని జస్ట్ ఒక్క సెకండ్ ఇలా ఫ్రై ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ప్రక్కకు దించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక రెండు వెల్లుల్లి రేకలు తీసుకున్నాం కదా, ఆ రెండు వెల్లుల్లి రేకలు ఇందులో వేసేసుకొని దీన్ని అంతటిని మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దీన్ని కొంచెం పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. చేయడం చాలా సులువండి చట్నీ, చాలా ఇష్టంగా కూడా తింటారు. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్రక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న పెరుగుని బాగా చిలుక్కోవాలన్నమాట. అంటే బాగా గిలకొట్టుకోవాలి. మన తీసుకున్న పెరుగంతా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ విధంగా అలాగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అంతటిని ఇందులో కలిపేసుకొని ఉప్పు సరిపోయింది లేదో చూసుకుంటే మన పెరుగు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని జస్ట్ పోపు ఇందులో కలిపేసుకుంటే మన పెరుగు చట్నీ రెడీ అయిపోయినట్టే. దీనికోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెమంత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అట్లాగే ఎండుమిర్చిని కూడా వేసేసుకొని దీన్ని అంతటిని బాగా వేపుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. పెరుగులో తిరగమూత వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఇడ్లీలోకి మంచి కాంబినేషన్తో ఉండే Idli perugu chutney అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంట్లో వాళ్ళకి మేము చేసిన విధంగా ఒకసారి చేసి పెట్టండి, డెఫినెట్గా నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ idly perugu chutney మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.